Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే మనకు ఏ మనకు మే ఒకటవ తేదీన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి ఏపీ క్యాబి క్యాబినెట్ అయితే ఆమోదం అయితే పలికింది. అయితే మనకి ఏంటంటే వీరికి నాలుగు వేలు, వీరికి ఆరు వేలు మరియు వీరికి పదివేల నుండి పదిహేను వేల వరకు అయితే వీరికి మాత్రమే పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఈ ప్రూఫ్స్ అనేది తప్పనిసరిగా మీరు గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులకు మీరు ఈ పేపర్స్ మూడు పేపర్స్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. అయితే మనం ఏమేం పేపర్స్ ఇవ్వాలి ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక వివరాలు అయితే తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి మనకేంటంటే మే ఒకటవ తేదీన ఏవైతే పెన్షన్లు ఇవ్వబోతున్నారో వాటికి సంబంధించి కూడా అయితే శుభవార్త అయితే చెప్పారండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో, అనగా మనకు ఎవరైతే కొత్తగా మేము పెన్షన్ సంబంధించి అప్లై చేసుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఏపీ క్యాబినెట్ అయితే మనకు ఆమోద ముద్ర అయితే వేశారు. అయితే మనకు వృద్ధాప్య పెన్షన్ చూసుకున్నట్లయితే మనకు నాలుగు వేల రూపాయలు, వికలాంగ పెన్షన్ ఆరు వేల రూపాయలు, ఇక మనకు కిడ్నీ బాధితులు, డయాలసిస్, అలాగే మనకు తలసేమియా, సో మనకు ఇలాంటి ఎవరైతే ఉన్నారో ఈ వ్యాధిగ్రస్తులు వీరికి మాత్రం పదివేల రూపాయలు. సో ఇక మనకు పదిహేను వేల రూపాయలు ఎవరైతే మంచం పైన అయితే ఉంటారో పర్మనెంట్గా అలాంటి వాళ్ళందరికీ పదిహేను వేల రూపాయల పెన్షన్కి సంబంధించి అనగా కొత్త పెన్షన్లకు సంబంధించి ఏపీ క్యాబినెట్ ఆమోద ముద్ర అయితే వేశారు. ఇక మనకు మే ఒకటవ తేదీ నుండి మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్ విడుదల చేస్తున్నామని చెప్పేసి కూడా అయితే ఏపీ క్యాబినెట్ అయితే ఆమోద ముద్ర అయితే వేయడం అయితే జరిగింది. ఇక మనకు ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి మనం అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా ఈ మీరు ప్రూఫ్స్ అనేది రెడీగా అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకటి మనం పెట్టుకోవాల్సింది ఆధార్ కార్డు, అలాగే మనకు రేషన్ కార్డు, నెక్స్ట్ వచ్చేసి మనకు ఏంటంటే మనకు డెట్ మనకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్, అలాగే నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క బ్యాంక్ పాస్బుక్. మనకు ఇవైతే మీరు కంపల్సరీగా మీరు రెడీగా అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఇవి మీరు రెడీ చేసుకొని మీరు ఏదైతే జిరాక్స్ కాపీస్ ఉన్నాయో ఈ జిరాక్స్ కాపీస్ అనేది మీరు సచివాలయంలో అయితే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అయితే ఇప్పుడు మీరు సబ్మిట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. మనకు మే ఒకటిన అయితే మనకు ఈ అప్లికేషన్ విడుదల చేస్తారు కాబట్టి సో అప్పుడు మనం అయితే ఈ ఇవి అయితే మనం డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. సో ఇదండి మనకు పెన్షన్లకు సంబంధించి ఉన్నటువంటి శుభవార్త. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.